నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
ఘాటెక్కిన ఉల్లి. ఉల్లి ఒక్కరోజులో ధర పెరిగింది. తాడేపల్లిగూడెం హోల్సేల్ మార్కెట్లో ధర క్వింటా ఐదు వందలు పెరగడంతో రీటైల్ ధరల్లో భారీ వ్యత్యాసం వచ్చింది. మార్కెట్లో ఉల్లి ధరలకు రెక్కలొచ్చాయి. క్వింటా హోల్సేల్గా మూడు వేలకు విక్రయించారు. మహారాష్ట్రలోనే పచ్చి ఉల్లి క్వింటా మూడు వేల ఐదు వందలు ధరకు తాడేపల్లిగూడెంలోని ఒక వ్యాపారి కొనుగోలు చేసినట్లు తెలిసింది. కేంద్రం ఎగుమతులకు అవకాశం ఇవ్వడం ఉల్లి ధర అమాంతంగా పెరిగింది. వారం రోజులుగా మహారాష్ట్ర ఉల్లి క్వింటా రెండు వేల మూడు వందలు నుంచి రెండు వేల ఐదు వందలు కాగా, ఈ వారం ఒకేసారి మూడు వేలకు చేరింది. మొన్నటి వరకు గిట్టుబాటు కాని ధరలతో చూసి రైతులు, వ్యాపారులు నీరసించారు. ఇప్పుడు ఒకేసారి ధర పెరగడంతో మహారాష్ట్ర రైతుల్లో ఆనందం వెల్లివిరిసింది. ధర మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు చెబుతున్నారు. ఉల్లి సాగు చేసిన కర్నూలు, కడప రైతులు తీవ్రంగా నష్టపోయారు. వారి పంట అయనకాడి అమ్ముకున్నారు. ఈ పరిస్థితుల్లో మహారాష్ట్ర ఉల్లి రైతులకు కాసుల వర్షం కురియనుంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.